చాలులే, వాళ్ళకి ఇబ్బంది పడుతున్నా వాళ్ళు కూడా.
జాయమానోన్హాం కేతుర్హృదమేత్యగ్రే భాగం దేవేభ్యో సౌభాగ్యమస్య దర్పాయాధాస్వామి పరేతరావర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభమానో మహీయతే ధాన్యం ధనో పశో బహుపుత్రలాభో సంవత్సరం దీర్ఘమాయుః భవతి ఆయుః పురుషశ్చేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. కాణిపాకనివాసాయ కామితార్థప్రదాయనే కైవల్యానందరూపాయ శ్రీగణేశాయ మంగళం. శంభో శ్రీ వరసిద్ధివినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, ధనధాన్యవృద్ధిరస్తు, షడప్రాప్తిరస్తు, మనస్సంకల్పిత కార్య సిద్ధిరస్తు ఉత్తరోత్తర.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.